వ్యవసాయంలో పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంలో భాగంగా ఇండిగాప్ పొలంబడి కోఆర్డినేషన్ ద్వారా పండించే పంట ఉత్పత్తులకు మార్కెట్లో 3 రెట్లు ధర పలుకుతుందని అనకాపల్లి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి డి మోహన్ రావు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని జాగృతి పొదుపు సహాయ సహకార సంస్థలో గురువారం ఏర్పాటు చేసిన అనకాపల్లి, పరవాడ, యలమంచిలి, పాయకరావుపేట, చోడవరం, సబ్బవరం మండలాల ఎఫ్పిఓలు, జెడ్పీఎన్ఎఫ్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీస్ అనే పదాన్ని వివరిస్తూ రైతు సంఘాలు, వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తంగా సహాయ సహకారాలు అందించుకొని పండించే పంట ఉత్పత్తులని ఇండిగ్యాప్ అంటారని వివరించారు. ప్రకృతి వ్యవసాయం లాగానే ఈ విధానంలో కూడా 6 సభ్యులు గల ఎఫ్పిఓలు, వ్యవసాయ శాఖ అధికారులు కలిసి శాస్త్రీయ పద్ధతుల్లో పంటలు పండించాలన్నారు. ఇందులో 20 నుండి 30 మంది సభ్యులను తీసుకొని ఏ పంటలకు ఎంతెంత ఎరువులు వాడాలి, క్రిమి సంహారక మందులు వాడాలి అనే అంశాలపై సమీక్ష నిర్వహించుకుంటారని పేర్కొన్నారు. ఆ ప్రకారం వారి వారి ఉత్పత్తులకు సంబంధించి వరి పంటను సైతం పండించుకుంటే అలాంటి రైతులకు ఏపీ ఎస్ఓపిఏ వారు ఒక ధృవీకరణ పత్రం ఇస్తారన్నారు. ఈ సర్టిఫికేషన్ వల్ల రైతుల పండించే ఉత్పత్తులకు సాధారణ ధరల కంటే 3 రెట్లు అధికంగా ధర లభిస్తుందని ఆయన గుర్తు చేశారు. ఇండిగో సర్టిఫికేషన్ ఉన్న రైతులకు క్వాలిటీ కంట్రోల్ వారి సర్టిఫికేషన్ కూడా ఈ రైతులకు లభిస్తుందన్నారు. తద్వారా ఇండియా రైతులకు వారి పండించే పంటలకు అత్యధిక లాభాలు సాధించే వీలుంటుందని పేర్కొన్నారు. ప్రతి కంపెనీకి వచ్చే ఈ డిస్టిలరీ సర్టిఫికేషన్ వల్ల ఈ పద్ధతిలో ఈ ఏడాది వరి పంట కూడా ఈ సర్టిఫికేషన్ లభిస్తే పడిన అనంతరం న్యాచురల్ ఫార్మింగ్ వారితో కలిసి ఈ పంటలు పండించడం వలన ఒక ఏడాది కాల వ్యవధి ఉండే ఇండిగేషన్ సర్టిఫికేట్ లభిస్తే కిందటే ఏడాది పండించిన పంట ధర కంటే 2-3 రెట్లు అధికంగా ధర రైతులకు లభిస్తుందని చెప్పారు. ఎఫ్పిఓలు, వ్యవసాయ అధికారులు దీన్ని ఒక యజ్ఞంగా తీసుకొని విజయవంతం కావాలని, ఈ పథకం విజయవంతమైతే గ్రామీణ రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుందని ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా స్థాయిలో సబ్బవరం జాగృతి సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి రైతు సంఘాలు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు ప్రకృతి వ్యవసాయం పంటలు కూడా పండించి అగ్రగామిగా నిలవడం అభినందనీయమని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో Jagruthi managing director Kandarapa Sujatha, CEO Kandarapa Mouktika, హాజరైన ఇతర మండలాల ఎఫ్పిఓలు, ఎస్ఐ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అంటే అక్కడ సైంటిస్ట్ నేను కూడా ఉంటాను, టీఎన్పీలో వచ్చేయండి. అక్కడ ఎంత కావాలంటే అంత. ఆయన దగ్గర ఏంటి అన్నది నేను చెప్పేదానికంటే శాస్త్రవేత్తలు చెప్తారు మీకు ఎంత కావాలి మీరే.
అక్కడైతే 250, మీరు పంపించింది అయితే 150 రైతు దగ్గర. మరి రైతు భారం కదండి.
అవునమ్మా, నీకు సబ్సిడీ మీద ఉంది, సబ్సిడీ మీద కూడా ఉంది, కొనుక్కోండి మీరు. మన ఎంఎస్ఎం
అక్కడ 250, ఏవో ద్వారా తీసుకుంటే 150.
కోటి రూపాయలు సబ్సిడీ ఉంది, నీకు ఎంత కావాలి చెప్పు. మీ ఏమో అడుగు, ఏ మండలం, ఏ మండలం అంటే ఏడీ గారు సత్యనారాయణ గారికి పెట్టండి. అది ఎంత పర్సెంట్ మనకు ఒకటి వస్తుంది డైరెక్ట్ ఎస్ఎల్ సెక్రటరీ నుంచి క్వాలిటీ కంట్రోల్ క్యూసీఐ నుంచి శాంపుల్ ఫామ్ గేట్ లో తీసాము. ఆ శాంపిల్స్ లో ఈ రెసిపీస్ ఉన్నాయి, ఎవరైనా చూస్తున్నారా రిపోర్ట్? ఎవరు చూడట్లేదు. మనం ఎవ్రీ 3 మంత్స్ కి పలానా ప్లేస్ లో శాంపిల్ తీసాము, దాంట్లో హెవీ మెటల్స్ ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తున్నాం, మన రోల్ ఏంటి, ఎందువల్ల వస్తుంది ఆ టెస్ట్లన్నీ కూడా మోర్ దెన్ 200 మాలిక్యూల్స్ ఒక వాళ్ళు ఎక్కడ చేశారంటే బెంగళూరు ల్యాబ్ లో చేయించారు. దాన్ని డబ్బులు పెట్టి ఎవరైతే ఇండియా సర్టిఫికెట్ లో ఏపీ అంటే వాళ్ళకి ఎక్రిడిషన్ ఏజెన్సీ ఏంటంటే వీళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారు. ట్రైనింగ్ ఇచ్చినాక వీళ్ళు ట్రైనింగ్ క్వాలిఫైడ్ పర్సన్ దానికి ఎక్రిడిషన్ తీసుకున్నాక ఎవరు accreditation agency, AP organic farmers production act, AP వాళ్ళు ఎక్రిడిషన్ ఏజెన్సీ, అది none other than certifying agency. వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చారు. వీళ్ళకి ఎగ్జామిన్ చేసుకొని దీనిలో కూడా మెకానిజం ఏంటి, మనం క్వాలిటీగా పండిస్తున్నామా లేదా అనేది మొట్టమొదటి సీడ్ టు సీడ్. దాని ఏంటంటే ఆయన చెప్తూనే ఉంటాడు మీకు బ్రీఫ్గా అర్థం అవడానికి. క్వాలిటీ.